అందించారు. ఏ రోజు కూడా ప్రతిపక్ష పార్టీగా మనం ప్రజల తీర్పుని మనం గౌరవించాలి తప్ప దాన్ని మనం తప్పు పట్టకూడదు అనే మాట ఎప్పుడు కూడా మన పార్టీ అధ్యక్షులు చెప్పుకుంటూనే వచ్చారు. అసలు ఈ ప్రస్థానం దేనికోసం? రాష్ట్రం, దేశం, మన ప్రజలు, మన ప్రాంతం, మన జిల్లాలు, మన మండలాలు, చివరికి మన గ్రామాలు, దానికోసమే ఈ ప్రస్థానం. అభివృద్ధి జరగాలి, చేసి చూపించాలి. వర్తమాన రాజకీయాల్లో ఏ పార్టీ చేయని కార్యక్రమాలు janasena party చేయాలని ఒక ఆలోచనతోటి, కొత్త విధానంతో 2014లో ధైర్యంగా పార్టీని స్థాపించి pawan kalyan గారు ఆ రోజు ప్రారంభించారు. ఆ రోజు నుంచి మీ అందరి సహకారంతో అంచెలంచెలుగా కష్టపడి ముందుకొచ్చాం. janasena party మరి pawan kalyan గారితో నా ప్రస్థానం 5 సంవత్సరాలు పూర్తయింది. 5 సంవత్సరాల్లో నా ప్రస్థానం 5 సంవత్సరాలు పూర్తయింది. 5 సంవత్సరాల్లో నేను నేర్చుకుంది, అర్థం చేసుకుంది, ఆయనతో అనేక సందర్భాల్లో గర్వపడి పంచుకుంది విలువలతో కూడిన రాజకీయాలు. విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, నిలబడాలి. మనం అనే ప్రతి మాటలో దాని వెనక ఒక అర్థం ఉండాలి. దేనికోసం మనం ఈ విధంగా మాట్లాడుతున్నాం, ఏ విధంగా దీనివల్ల ప్రజలకి మేలు జరుగుతుంది, మనం రాబోయే రోజుల్లో ప్రభుత్వంలో మనం భాగస్వాములు అయితే మనం ఏ విధంగా స్పందిస్తాం అనేది వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనేది పదే పదే మేము మాట్లాడుకుంటూనే ఉంటాం. అదేవిధంగా కేవలం మన రాష్ట్రం కోసమే కాదు, అసలు మన దేశం పరిస్థితి ఏంటి, ఒక దేశ పౌరుడిగా భారతదేశంలో మనం ఎంతో అద్భుతంగా ముందుకు సాగాలి, ఇతర దేశాలతో మనం పోటీ పడాలి. ఎందుకు మన బిడ్డలు వేరే ప్రాంతాలకి వెళ్ళి ఉద్యోగాల కోసం కష్టపడి తల్లిదండ్రులకు దూరమై, గ్రామాలకి దూరం వెళ్ళిపోతున్నారు? దానికోసం కూడా మనకు ప్రయత్నం చేయాలి, మన దేశంలో అభివృద్ధి తీసుకురావాలనే ఒక ఆకాంక్ష, తపన. దానికోసం ఎవరెన్ని అనుమానాలు, అవమానాలు ఏ విధంగా మన కించపరిచినా సరే మన ప్రస్థానం అనేది ధైర్యంగా ముందుకెళ్ళాలని pawan kalyan గారు మనందరికీ కూడా నేర్పించారు. ధైర్యం అంటే, పోరాటం అంటే సామాన్యంగా సహజంగా ప్రజలు కొంతమంది అవివేకంగా ఆలోచించేది ఏంటంటే కర్రలు పట్టుకుని రోడ్డు మీద రావడం అని కాదు. దానికోసం కాదు janasena party నిలబడింది. janasena party పోరాటం చేస్తుందంటే స్వార్థం లేకుండా నిజాయితీగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడిన అంశాలపైన మనం నిలబడి ప్రజల కోసం వాళ్ళ తరఫున మనం పోరాటం చేసుకుంటూ ధైర్యంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం అనేది pawan kalyan గారి ఆలోచన. చాలామంది సామాన్యులు వారి గలం వినిపించుకోలేరు, వినిపించలేరు, చెప్పుకోలేరు. ఈ రోజున ఇంత దౌర్జన్యంగా ఇన్ని దాష్టికాలు జరుగుతున్నప్పుడు ఒక సామాన్యుడు ముందుకొచ్చి ఏ ప్రజాప్రతినిధిని నాకు పెన్షన్ రాలేదనో, లేదా మీరు అద్భుతంగా కట్టిన జగనన్న కాలనీలో మాకు ఇళ్ల స్థలం ఇవ్వలేదనో, లేదా రాబోయే రోజుల్లో మా బిడ్డను చదివించుకునే విధంగా మీరు ఎందుకు మాకు స్కాలర్షిప్ ఇవ్వలేరనో ప్రశ్నించే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. ఆ ఆలోచన విధానాన్ని మార్చమని ప్రజల్లో ధైర్యం నింపడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా ప్రయత్నం చేశారు. ఈ రోజున ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ చాలా గర్వంగా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొనే విధంగా, ధైర్యంగా ప్రశ్నించే విధంగా, సమస్యలపైన వెనతిరగకుండా నిలబడి పోరాడే విధంగా ప్రతి ఒక్కరిని సిద్ధం చేశారు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ధర్మో రక్షతి రక్షితః అని అనేక సందర్భాల్లో ఆయన ఉపన్యాసాలు ప్రస్తావిస్తూ ఉంటారు. అది మూడో అంశం. దాని వెనుక మన పూర్వీకులు, మన పెద్దలు, మన తల్లిదండ్రులు మనకు నేర్పించింది ధర్మాన్ని పాటించండి, నిలబడండి. మీరు ధర్మాన్ని రక్షిస్తే ఖచ్చితంగా ధర్మం మీ వెంట ఉంటుంది. ఆ నిర్ణయం చిన్న వయసులోనే తీసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా రాజకీయాల్లో మనం ఈ ప్రస్థానం చేయాలని అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు. మనం ఈ రోజున ఎదుర్కొంటున్న కష్టాలు, ఆ కష్టాల గురించి నేను వివరిస్తాను, ఎందుకంటే చాలామందికి తెలియదు. ఈ రోజున మనం ఈ వ్యవస్థలో ఇంత చక్కగా మనం నిర్మాణం చేసుకుని, మన పార్టీ భవనాన్ని మనం ఏర్పాటు చేసుకుని, మంగళగిరి కేంద్ర కార్యాలయంలో ఇంత చక్కటి సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం మీ అందరి సమక్షంలో అంటే దాని వెనక ఆయన ఎంత కృషి చేశారో, ఎంత కష్టపడ్డారో, ఎంత ఆశించి ముందుకెళ్లారో మీకు తెలియాలి. ఎవరు నిలబడ్డారని నేను ప్రశ్నిస్తున్నాను. నాకు తెలుసు, నిలబడింది కేవలం ఒక ప్రాంతాన్ని నుంచో, ఒక కుటుంబాన్ని నుంచో, ఒక కులం నుంచో కాదు. నిలబడింది మన ప్రజలు, ధైర్యంగా నిలబడింది మన జన సైనికులు, అద్భుతంగా మన జెండా పట్టుకుని ప్రజల్లో తీసుకెళ్ళింది మన జన సైనికులు. ఎక్కడికి వెళ్ళినా అర్ధరాత్రి 2ంటికైనా 3ంటికైనా పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలికి మన janasena party జెండా చేతిలో పట్టుకుని పార్టీ కోసం, ప్రజల కోసం నిలబడతామని అద్భుతంగా మన నాయకులు, మన కార్యకర్తలు నిలబడిన తీరు ఏ రాజకీయ పార్టీలో లేదు ఈ రోజున. వర్తమాన రాజకీయాల్లో ఈ విధంగా మనం ఆలోచించినప్పుడు ఏం కోరుకుంటున్నాం మనం, ఏం కోరుకోవాలి మనం? ఒక రాజకీయ ప్రస్థానం అనేది దేనికోసం? ఈ సందర్భంగా నేను మీ అందరితో పాలు పంచుకోవాలని అనుకున్నది, రాష్ట్ర విభజన జరిగినప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతిగా ఉన్నప్పుడు ఆ రోజున డిసెంబర్ 9వ తారీఖున 2009లో మొట్టమొదటిసారి కేంద్ర హోంమంత్రి గారు ప్రకటన చేసి రాష్ట్ర విభజన ప్రక్రియ ప్రారంభమైందని ఆయన రాత్రి 10:30కి ఢిల్లీ నుంచి ఒక ప్రకటన చేశారు. ఆ రోజు నుంచి మార్చి 1, 2014 వరకు గెజెట్ నోటిఫికేషన్ వచ్చే